मैं सारे हिंदुओं का इस मंच से आह्वान करना चाहता हूं, यदि आप जलाना चाहते हैं हर दशहरे पर तो अब तो मोहम्मद को जलाइए।
అతను ప్యాన్ ఇండియా ట్రెండింగ్ స్టార్ అవ్వాలనుకున్నాడు. కానీ దానికి సంబంధించిన ఏ అర్హత కూడా ఆ లప్పుటుగాన్ దగ్గర లేదు. ఉన్న ఏకైక ఆయుధం నోటి దూల, ఇతర మతాల పట్ల విద్వేషం మరియు హిందుత్వవాది అనే నామకరణం. ఇంకా అంతే సంగతులు. ఇస్లాంను ద్వేషిస్తే పాపులారిటీ ఇచ్చే పిచ్చి సన్యాసులు మా దాంట్లో చాలామంది ఉన్నారని గ్రహించాడు. ఎలా అయినా తక్కువ సమయంలో పాపులారిటీ పొందాలని మూడు సంవత్సరాల నుండి తెగ ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. అతని టార్గెట్ ఎప్పుడూ ముస్లింలే. చేసే కామెంట్స్లన్నీ ముస్లింల మనోభావాలు దెబ్బతీసేవే. ఇతగాడు పనిచేస్తున్న దేవీ మందిరం వెలుపల ముస్లింలు అడుగు పెట్టొద్దని పెద్ద పెద్ద అక్షరాలతో రాసుకున్నాడు. మూడేళ్లుగా ఇతడి అతివాదం మితిమీరడంతో అరెస్టు దాకా వెళ్ళింది వ్యవహారం. అయినా సిగ్గు శరం ఏమీ రాలేదు. ఏమవుతుందిలే, కొన్ని రోజులు జైల్లో చిప్పకూడు తింటే హిందుత్వవాదుల సానుభూతి పెరుగుతుంది. ఆ తర్వాత ఒక్కసారిగా దేశంలో తన గురించి ర్యాలీలు, ధర్నాలు జరిగి దేశం మొత్తం ఒక్కసారిగా భగ్గుమంటుంది, తన పేరు మారుమోగుతుందని పక్కాగా ప్లాన్ వేశాడు. అంతేకాదు, పాన్ ఇండియా ట్రెండింగ్ స్టార్ అవ్వడానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద మరోసారి ఘోరమైన అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఇంతకు ఈ దౌర్భాగ్యుడు ఎవడంటే హిందూ పూజారి దాస్నాదేవి ఆలయ మహంత్ యతి నరసింహానంద్ సరస్వతి అనే మర్దూద్. ఈ దుష్టుడు చేసిన ప్రసంగంలో మొహమ్మద్ ప్రవక్త దిష్టి బొమ్మను దహనం చేయాలని హిందువులకు విజ్ఞప్తి చేశాడు. రావణుడు చిన్న పొరపాటు చేసినందుకు ప్రతి దసరాకు వేల సంవత్సరాల నుండి మనం అతని దిష్టి బొమ్మను దహనం చేస్తున్నాము. కానీ రావణుడి కంటే పెద్ద నేరస్తుడు పుట్టుకొచ్చారు, వారి ముందు రావణునికి విఫలమవుతుంది. కాబట్టి దిష్టి బొమ్మను దహనం చేయాలనుకుంటే ప్రవక్త ముహమ్మద్ వారి దిష్టి బొమ్మను కాల్చండి అని నేను హిందువులందరినీ ఈ వేదిక నుండి విజ్ఞప్తి చేస్తున్నాను. రావణ మరియు మేఘనాథుల దిష్టి బొమ్మను దహనం చేసే బదులు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దిష్టి బొమ్మను దహనం చేయండి అని చెప్పాడు. నౌజ్ బిల్లా. ఇదే విషయం కాదు, ముస్లిం సమాజాన్ని రెచ్చగొట్టే విధంగా కూడా అతడు విద్వేషపూరిత ప్రసంగం చేశాడు. ఇతడు గతంలో కూడా ఇలా ముస్లింల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడిన సంఘటనలు అనేకమున్నాయి. రెండు వేల ఇరవై రెండులో అలీగఢ్లో హనుమాన్ మందిరం ప్రారంభోత్సవానికి వచ్చిన ఆయన ఒక్కరు లేదా ఇద్దరినే కనాలనే కొత్త సాంప్రదాయాన్ని ఆపాలి, హిందువుల జనాభా పెరగాలి, పంజాబ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో కేవలం ముస్లింల జనాభానే పెరుగుతుంది, హిందువుల జనాభా తగ్గిపోతుంది, అందుకే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ముగ్గురు లేదా నలుగురు పిల్లలు ఉండాలి, లేకపోతే ఆ దేవుడు కూడా మనల్ని కాపాడలేడు, మనమంతా హిందువులం, హిందుస్థానీలం కాదు, లేకపోతే మన ఆలయాలను కాపాడుకోలేమని హిందూ సమాజాన్ని ముస్లిం అంటే దేశానికి శత్రువులని వారి మనసులో నాటుకునే విధంగా అతడు ప్రసంగం చేశాడు. ఆ సందర్భంగా అతడు అరెస్ట్ అయి జైలు కూడా వెళ్ళాడు. మళ్ళీ ఇలాంటి ద్వేషపూరిత వ్యాఖ్యలు చేయకూడదనే కండిషన్పై అతనికి కోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. గడిచిన రెండు నెలల్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అవమానకర ద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడం ఇది రెండోసారి. ఈ విధంగా ఒక మతాన్ని టార్గెట్ చేసే దుర్మార్గులు మన భారతదేశంలో రోజు రోజు పెరిగిపోతున్నారు. ఆగస్టు పదహారున మహారాష్ట్రలో హిందూ పూజారి రామ్గిరి ఒక బహిరంగ సభలో ప్రసంగం చేస్తూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అవమానించాడు. ఆయనను ఇంకా అరెస్టు చేయలేదు. ఆయనకి ఇంకా బీజేపీ పార్టీకి చెందిన నితీష్ రానే వంటి లీడర్స్ యొక్క మద్దతు కూడా ఉంది. ఇప్పుడు మరోసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై గజియాబాద్లోని లోహియా నగర్లోని హిందీ భవన్లో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగిన బహిరంగ కార్యక్రమంలో హిందూ పూజారి దాస్నాదేవి ఆలయ మహంత్ యతి నరసింహానంద్ సరస్వతి ఉద్వేగపరితమైన ప్రసంగం దేశవ్యాప్తంగా ముస్లింల మనోభావాలు దెబ్బతినేలా ఉన్నాయి. దీంతో శుక్రవారం రాత్రి యూపీ మరియు దేశంలోని వివిధ ప్రాంతాల్లో ముస్లిం సంఘ సభ్యులు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. ప్రవక్త గారిని దూషిస్తూ మాట్లాడిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా వ్యాపించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవమానకర వ్యాఖ్యలు చేసినందుకు ముస్లిం సంఘాలు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో సిహాని గేట్ పోలీస్ స్టేషన్లో భారతీయ శిక్షా స్మృతిలోని సెక్షన్ త్రీ not two కింద కేసు నమోదు చేశారు. దీంతో ఉత్తరప్రదేశ్ పోలీసులు నరసింహానంద్ను శనివారం అదుపులోకి తీసుకున్నారని కొన్ని మీడియా రిపోర్ట్ చెబుతున్నాయి. మరోవైపు అతడు ఇంకా అరెస్టు కాలేదు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. భారతదేశ అభివృద్ధిని కోరుకునే ప్రతి భారతీయుడితో నేను మాట్లాడుతున్నాను. ఎందుకు వీరు ఇలా రోజు రోజుకింత దిగజారిపోతున్నారు? ఎందుకు తమ సభల్లో ముస్లింల విశ్వాసాలు వారి మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడి రెచ్చగొడుతున్నారు? వీరికి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వస్తుంది? ప్రజాస్వామ్య దేశంలో అన్ని మతాలకు సమాన హక్కులు కల్పించిన రాజ్యాంగం మతపరమైన వ్యాఖ్యలతో ద్వేషాలను పెంచడం నేరమని తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు? దేశంలో జరుగుతున్న అనేక సమస్యల గురించి ప్రజలు పట్టించుకోకూడదు. ఈ విధంగా మాట్లాడితే ఆందోళనలు జరుగుతాయి. దాంతో ప్రజలు తమ వాస్తవ సమస్యలు మరిచి ఈ గొడవల్లో మునిగిపోతారని రాజకీయ నాయకులే ఈ విధంగా వీరితో మాట్లాడిస్తున్నారా? నాకైతే ఖచ్చితంగా ఇదే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో చెప్పండి. మన దేశంలో ఒక మతాన్ని టార్గెట్గా చేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న సంఘటనలు రోజు రోజుకు పెరిగిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఒక ఇస్లాం మతం అని కాదు, ఏ మతాన్ని ద్వేషించినా, ఏ మత ప్రవక్తలను ద్వేషించినా అది కఠినమైనటువంటి నేరం. వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ మధ్య కాలంలో మతాలను టార్గెట్గా చేసుకొని మాట్లాడేటటువంటి దుర్మార్గులపై కఠినమైనటువంటి చర్యలు తీసుకునే కారణంగా రోజుకొకడు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాడు. ఇది మన భారతదేశ అభివృద్ధికి గొడ్డలి పెట్టు లాంటిది కాదంటారా? ఒక్క విషయం నాకు అర్థం కావట్లేదు. సనాతన ధర్మాన్ని రక్షించాలి అంటే ముస్లింలపై, వారు విశ్వసించే ప్రవక్తపై లేదా ఖురాను గ్రంథంపై అవమానకరమైన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడం తప్పనిసరియా? అసలు ఎటుపోతుంది మన సమాజం? ఇటీవలే ఓ పెద్ద ఆయన లడ్డూ వివాదం ఉద్రిక్తం చేయడం కోసం ముస్లింలను మక్కాను వాడుకుంటాడు, ద్వేషం రగిలిస్తాడు. ఒక మతం అభివృద్ధి చెందాలి అంటే మరో మత విశ్వాసులపై దేశంలోని ప్రజల్లో విద్వేషం పెంచడం సరైనదేనా? ఒక ధర్మం అభివృద్ధి చెందాలి అంటే అందులో ఉన్న మంచిని బోధించండి. దేశ అభివృద్ధికి పాటుపడే విధంగా దేశంలోని నాయకులు, పూజారులు, పండితులు, వక్తలు పనిచేయాలి. కానీ దేశంలో మతాల మధ్య హింసలు పెరిగే విధంగా ప్రసంగాలు చేస్తే సర్వ మతాలకు సమాన హక్కు కల్పించే భారతదేశం వంటి ప్రజాస్వామ్య దేశ ప్రగతికి ఇది ప్రమాదకరం కాదంటారా? మతాల మధ్య విద్వేషాలను రగిలించి హిందూ ముస్లింలను రోడ్డు మీదకి వచ్చి కొట్టుకునేలా చేసి దేశ కీర్తిని ప్రపంచ దేశాల్లో దిగజార్చేటటువంటి ప్రసంగాలు చేసే దుర్మార్గులే అసలైన టెర్రరిస్టులని నేను భావిస్తున్నాను. నేను కోరుకునేది ఏంటంటే, ఎవరైనా హిందూ మతాన్ని ద్వేషించినా, శ్రీరాముల వారిని ద్వేషించినా, లేదా యేసుక్రీస్తు వారిని ద్వేషించినా, క్రైస్తవ మతాన్ని దూషించినా, లేక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దూషించినా, అలాంటి దుర్మార్గులు ఎంత పెద్దవారైనా ఎవరైనా వెంటనే కేంద్ర ప్రభుత్వం చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. నా భారతదేశంలో ఉన్నటువంటి మతాల వారంతా ఐక్యమత్యంగా కలిసి ఉండి దేశ అభివృద్ధికి పాటుపడాలని ఒక నిజమైనటువంటి భారతీయుడుగా భావిస్తున్నాను. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.